హాయ్ అండి, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నానండి. మీరందరూ కూడా సూపర్గా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. ఇవాళ అయితే మార్నింగే ఒక మంచి డ్రింక్ తాగాలి అని డిసైడ్ అయ్యాను. ముందు రోజే అనుకున్నానండి. దానికోసం నైటే నేను ఇలా వాటర్లో ఒక పౌడర్ని సోక్ చేసి పెట్టేశాను అనమాట. మార్నింగ్ ఇలా కలుపుకొని తాగుతున్నాను. ఇది ఏంటి అంటే ఉసిరి పొడి, తర్వాత అతి మధురము, ఇంకా చాలా ఉన్నాయండి, చింతగింజల పొడి, ఇవన్నీ కలిపి పౌడర్ ప్రిపేర్ చేసుకున్నాను. ఆల్రెడీ రెడీమేడ్గా ఉన్న పౌడర్ తెచ్చుకొని అన్ని రకాలు ఒక ఏడెనిమిది రకాలు మిక్స్ చేశానండి. ఇది మన కండరాలకి, నరాలకి అన్నిటికీ చాలా మంచిదంట. డైజెషన్కి కూడా చాలా మంచిదండి. నేను నైట్ అయితే ఒక్కొక్కరికి, మా వారికి ఒక స్పూను, నాకు ఒక స్పూను, రెండు కలిపి ఒక గ్లాస్లో ఇలాగ వాటర్ వేసి పెట్టేశాను. మార్నింగ్ కొంచెం వేడి నీళ్ళు కలుపుకొని నేను హాఫ్ గ్లాస్ తాగాను, ఆయనకు హాఫ్ గ్లాస్ ఇచ్చాను అనమాట. చాలా మంచిదండి. మీరు ఒకవేళ ట్రై చేయగలిగితే ట్రై చేయండి. నేను చాలా కాలం కిందట వీడియో అనేది పోస్ట్ చేశాను, ఒకసారి చెక్ చేయండి. నాకు కనిపిస్తే నేను లింక్ అనేది ప్రొవైడ్ చేస్తాను. చాలా కాలం నుంచి అనుకుంటూ ఉన్నాను మార్నింగ్ ఒక మంచి డ్రింక్ తాగాలి అనేసి. మామూలుగా అయితే లెమన్ వాటర్ తాగుతాను, అలాగే బార్లీ తాగుతాను, తర్వాత కాఫీ తాగుతాను. బట్ చేంజ్ చేసుకుందాం కొంచెం ఇలాగా. ఇదైతే ఎప్పటి నుంచో ఫ్రిడ్జ్లో ఉందండి పౌడరు. బట్ నేను నిజంగా చెప్పాలంటే ఎప్పుడో తాగాను, మళ్ళీ మధ్యలో ఒకసారి అలా చేశాను. ఈసారి మాత్రం కంటిన్యూస్గా ఎలాగైనా సరే వన్ మంత్ ఒక ట్వంటీ వన్ డేస్ హ్యాబిట్ లాగా అయిపోతుంది. అప్పటి వరకు ట్రై చేసేద్దాము, ఆ తర్వాత ఆటోమేటిక్గా తాగుతాము అని ట్రై చేస్తూ ఉన్నాను. ఆ తర్వాత పైన గార్డెన్లోకి వెళ్ళి పువ్వులు కోసుకొచ్చానండి. అసలు ఎన్ని గులాబీలు వస్తూ ఉన్నాయంటే ఈ మధ్యకాలంలో మీకు వీడియోలో కూడా చూపించాను. నేను కూరగాయలు కడిగిన నీళ్ళు, అలాగే బియ్యం, కందిపప్పు ఇవన్నీ కడిగిన నీళ్ళు అలాగే పెట్టేసి వన్ డే తర్వాత, లేకపోతే ఏ రోజుది ఈ రోజు పెట్టాననుకోండి నెక్స్ట్ డే, లేకపోతే ఒక టూ డేస్ గ్యాప్ ఇచ్చి ఆ నెక్స్ట్ డే మర్చిపోతే అలా చేస్తూ ఉన్నాను. ఇవన్నీ కూడా మొక్కలకి వేస్తూ ఉన్నానండి. చాలా బాగా వస్తూ ఉన్నాయి. నాకే డిఫరెన్స్ కనిపించింది అనమాట. ఒక టెన్ డేస్ నుంచి అలా చేస్తూ ఉన్నాను. మొక్కలు చాలా హెల్తీగా అయిపోయాయండి. చాలా పువ్వులు వస్తున్నాయి, గులాబీ పువ్వులు అయితే. ఆ తర్వాత మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కోసము ఇలాగా చాపర్లో నేను ముఖ్యంగా ఊతప్పం చేసేటప్పుడు, సెట్ దోశ చేసేటప్పుడు పెసరట్టుకి ఆనియన్స్ కావాలి అనుకుంటే ఈ చాపర్లోనే తురుముతానండి. అలాగే క్యారెట్, బీట్రూట్ కర్రీ చేయాలనుకోండి ఇందులోనే ఫాస్ట్గా తురిమే దీంట్లో పెట్టేస్తాను అనమాట ఈ చాపర్లో. అలాగే ముల్లంగి కర్రీ చేయాలన్నా కూడా చాపర్లో పెట్టేస్తాను. చాలా ఈజీగా అయిపోతుందన్నమాట. ఫస్ట్ అయితే నేను సెట్ దోశ కోసం కొంచెం ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర ఇవన్నీ వేసి కొంచెం కచ్చపచ్చగా అలా గ్రైండ్ చేశాను అనమాట వచ్చేలాగా. ఆ తర్వాత బీట్రూట్ కొంచెం తురిమానండి. ఇది తురిమితేనే బాగుంటుంది అనిపిస్తుంది ఇలా దో ఓ సెట్ దోశలోకి. సో తురిమేసి ఇలా మిక్స్ చేసి పెట్టాను. రాగి దోశలు అన్నమాట, రాగి బ్యాటర్. ఇంతకుముందు చెప్పాను కదా ప్రపోర్షన్స్లో దోశ బ్యాటర్ ఉంది, కొంచెం మిగిలిందనమాట. సో ఈరోజు సెట్ దోశ వేద్దాము అని ఇలా ప్రిపేర్ చేసుకున్నానండి. ఈరోజు అన్నీ కొత్తగా ట్రై చేస్తూ ఉన్నాను తెలుసా, ఎప్పటి నుంచో మైండ్లో ఉన్నవి. యాక్చువల్గా ఈరోజు కొంచెం ఫ్రీగా ఉన్నానండి. ఇది నిన్నటిదనమాట, అంటే వెన్స్డే కొంచెం ఫ్రీగా అనిపించింది నాకు. లీజర్గా మార్నింగ్ నుంచి నైట్ వరకు కంటిన్యూస్గా పనులు ఉన్నాయి కానీ హడావిడి లేదు. సో నాకు నచ్చిన విధంగా కాస్త ఆరాంగా అలా చేసుకుంటూ ఉన్నాను. సో మీకు కూడా హెల్ప్ అవుతుంది అని వీడియో షూట్ చేశాను అనమాట. ఈ సెట్ దోశలు చాలా చాలా టేస్టీగా ఉన్నాయి. బీట్రూట్ కొంచెం కమ్మదనము, కొంచెం స్వీట్నెస్ యాడ్ అవుతుంది కదా, దానివల్ల టేస్ట్ అనేది చాలా చాలా బాగుందండి. అలాగే పల్లీ చట్నీ చేశాను. ఈ మధ్య కాలంలో పల్లీ చట్నీ చేసేటప్పుడు అందులో కొంచెం నువ్వులు కూడా యాడ్ చేస్తూ ఉన్నాను. ఇలాగా బ్రేక్ఫాస్ట్ చేసేసాము. నైన్ నైన్ థర్టీ లోపల బ్రేక్ఫాస్ట్ అయిపోయిందండి. ఆ తర్వాత ఈరోజు చెప్పాను కదా అన్నీ కొత్తగా ట్రై చేస్తూ ఉన్నాను. బట్ స్టార్ట్ చేయడము చాలా కష్టం అండి నిజంగా అనుకుంటాం కానీ స్టార్టింగ్ ప్రాబ్లం. సో నాకైతే చాలా కష్టం. ఏవైనా కొత్త విషయాలు, మంచి విషయాలు ముఖ్యంగా నేర్చుకోవాలి అనుకుంటే చాలా కష్టంతో కూడుకొని ఉంటుంది. బట్ రిజల్ట్ అనేది చాలా బాగుంటుంది. సో ఈరోజు నేను సొరకాయతో జ్యూస్ చేద్దాం అనుకున్నా. ఎప్పుడు చేయలేదండి ఇంతవరకు అయితే, నేను సొరకాయతో జ్యూసే తాగలేదు, ఎలా ఉంటుందో కూడా తెలియదు. బట్ ఇలాగ తురిమేసి హాఫ్ సొరకాయని ఇలా జ్యూస్ లాగా చేసుకుందామని చిన్న ముక్కలు తరిగాను. ఓన్లీ వాటర్ లాగా ఉంటుంది కదా, ఫ్రెష్గా గార్డెన్లో పుదీనా ఉందన్నమాట. ఒక ఐదారు ఆకులు వేసానండి. జస్ట్ కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మెత్తగా గ్రైండ్ చేశాను. ఎలా ఉంటుందంటే సొరకాయ జ్యూస్ న్యూట్రల్గా ఉంటుందన్నమాట, ఏం ఉండదు, ఏం తాగినట్టు అనిపించదు. బట్ మనం పుదీనా యాడ్ చేసాం కాబట్టి కొంచెం ఫ్లేవర్ యాడ్ అవుతుంది కానీ మనకి ఏ ఫీలింగ్ ఉండదు. సో మా బాబు అయితే కొంచెం కష్టంగా తాగాడులేండి. బట్ ఓకే, ఏంటంటే కొంచెం పించ్ ఆఫ్ సాల్ట్ వేసి ఇచ్చాను తనకి. షుగర్ అంటే తనకేం పెద్దగా ఇష్టం ఉండదు, సో పించ్ ఆఫ్ సాల్ట్ వేసాను. మా వారు నేనైతే అలాగే తీసుకున్నాము. బాగుంటుందండి, అంటే సూపర్ టేస్టీగా కూల్ డ్రింక్స్ లాగా ఏం ఉండదు, వాటర్ లాగా ఉంటుంది. చాలా మంచిది బాడీకి, చలవ, బోలెడని పోషకాలు అందుతాయండి. ఒకసారి ఇలా ట్రై చేయండి. ఫస్ట్లో కొంచెం కష్టంగా అనిపించినా కూడా తర్వాత అలవాటైపోతే అదే సరిపోతుంది అంతే. ఏదైనా కూడా ట్వంటీ వన్ డేస్ కంటిన్యూగా ఏ పని చేసినా కూడా అది హ్యాబిట్ లాగా మారిపోతుందంట అండి. నేను చాలా చోట్ల విన్నాను, అందుకనేసి నేను కూడా అదే మెథడ్ ఫాలో అవుతూ ఉన్నాను. ఆ తర్వాత మామిడికాయలు మా వారు ఊరికి వెళ్ళారండి. మా మమ్మీ గార్డెన్లో మామిడి చెట్టు ఉంది, సో అమ్మ పంపించారు. ఇంకా చిన్నగా ఉన్నాయి, కొంచెం పెద్దగా అవ్వాలి, బట్ మనం ఉండలేం కదా, అమ్మ మామిడికాయలు పంపించు పచ్చడి చేసుకుంటానంటే మా అమ్మ పంపించారు. సో ఆ రెండు మామిడికాయలు వేసి ఇలా పచ్చడి చేస్తూ ఉన్నాను. ఫస్ట్ అయితే పీల్ చేసుకోవాలండి, తొక్క తీసేయాలి. తర్వాత చిన్న చిన్న ముక్కలుగా తరుక్కొని అందులో కొంచెం సాల్ట్, తర్వాత ఎండు మిరపకాయల పొడి ఇవి వేసుకొని వెల్లుల్లిపాయి ఒక నాలుగు వేసుకుంటే సరిపోతుంది.
మరీ ప్యూరీలాగా కాకుండా కొంచెం కచ్చాపచ్చగా గ్రైండ్ చేసుకోవాలి. ఆ తర్వాత తిరగమాతలోకి కొంచెం మెంతులు పొడి కూడా యాడ్ చేశానండి, పసుపు కూడా యాడ్ చేశాను. ఇలా తిరగమాతలోకి మనం ఇందాక గ్రైండ్ చేసుకున్నది మామిడికాయ గుజ్జు ఇదంతా కూడా వేసేసి బాగా మిక్స్ చేసుకొని ఒక వన్ మినిట్ హై ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా కలిపేసుకొని ఆపేసేయాలన్నమాట. సూపర్ టేస్టీ అండి. One of the most favourite చట్నీస్లో నాకు మామిడికాయ పచ్చడి ఈ మెథడ్లో చేస్తేనే చాలా ఇష్టము. కొంతమంది దీంట్లో కొబ్బరి కూడా యాడ్ చేసుకుంటారు, బట్ నాకు ఇలాగే ఇష్టము. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చింది అనేది నాతో కామెంట్ సెక్షన్లో తప్పకుండా షేర్ చేసుకోండి. చాలా చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలోకి కొంచెం, నాకైతే ఎలా అంటే కొంచెం పప్పు, అందులోకి ఈ పచ్చడి అన్నీ కలుపుకొని తినడం చాలా ఇష్టం అండి. చాలా బాగా కుదిరింది కూడా. ఈ సమ్మర్లో ఇది కూడా ఫస్ట్ టైం తీసుకుంటూ ఉన్నాను. ఈరోజు అన్నీ ఫస్ట్ ట్రై చేస్తూ ఉన్నవనే చెప్పాలి వీడియోలో. ఆ తర్వాత నెయ్యి ఎప్పటి నుంచో తోడు వేసి పెడుతూ ఉన్నాను, బట్ ఈరోజు కుదిరింది. ఆఫ్టర్నూన్ కొంచెం ఫ్రీగా ఉన్నానని చెప్పాను కదా, సో నెయ్యి చేసుకుంటూ ఉన్నానండి. నెయ్యి చాలా ఈజీ చెప్పాలంటే. ఏంటంటే ఇంకా మనం ఇలా గ్రై వెన్న వెన్న చేసుకోవడమే ఉంటుంది పని, అంతేకాని ఇంకా చాలా ఈజీ అనమాట. స్టవ్ మీద పెట్టేస్తే అదే అయిపోతుంది. నేను కంట్రీ డిలైట్ మిల్క్ తీసుకుంటానండి. సో ఇంకా మీగడ తీసి పెడుతూ ఉంటాను ఎవ్రీడే. రెండు ప్యాకెట్లు తెప్పించుకుంటానన్నమాట. అందులోనే నేను కొంచెం పెరుగు కూడా తోడు వేసుకుంటాను. పెరుగు ఇంట్లోనే చేసుకుంటాను, ఎప్పుడో ఒకసారి మర్చిపోతే బయట తెప్పించుకుంటాను. ఇలా కొంచెం కొంచెంగా తీసుకొని వాటర్ యాడ్ చేసుకొని గ్రైండ్ చేసేస్తే ఇలాగా వెన్న వచ్చేస్తుంది అనమాట. ఆ వెన్నంతా కూడా ఒక కంటైనర్లోకి తీసుకుంటూ ఉన్నానండి. ఒక హాఫ్ అన్ అవర్ పని, అంటే ఇంకా ఎంత మీగడ మనం స్టోర్ చేసామో దాన్ని బట్టి పని ఉంటుంది. బట్ ఫిఫ్టీన్ డేస్కి వన్ మంత్కి ఒకసారి చేసేసుకుంటే మనకి కొంచెం ఈజీ అయిపోతుందని చెప్పాలి. నేనైతే చాలా రోజుల నుంచి పెట్టానండి, ఇలా పోస్ట్పోన్ చేసుకుంటూ వచ్చాను. సో ఈరోజు అయితే ఫైనల్గా చేసేసాను. నేను నెక్స్ట్ డే ఏం చేయాలి అనేది ముందు రోజే రాసుకున్నానండి యాక్చువల్గా. అందుకనే నాకు ఇన్ని పనులు కుదిరాయి అన్నమాట. నేను కొన్ని మర్చిపోతూ ఉన్నాను, కొన్ని ఏంటంటే పోస్ట్పోన్ చేస్తూ వస్తూ ఉన్నాను. సో ఆ పోస్ట్పోన్మెంట్ లేకుండా ఉండాలి అంటే ఒక బుక్లో నోట్ చేసుకొని ఖచ్చితంగా చేయాలి అని మనసులో ఎక్కువసార్లు అనుకోండి. అనుకొని నైట్ పడుకుంటే మార్నింగ్ ఖచ్చితంగా మనము ఇవన్నీ చేయడానికి ఎంతో కొంత హెల్ప్ అవుతుందన్నమాట మనం అనుకోవడం వల్ల మనసులో. నాకైతే అలాగే అనిపిస్తుంది. ఇవన్నీ ప్రాక్టికల్గా చేస్తేనే మనకు తెలుస్తుందండి. నేను ఊరికే చెప్పట్లేదు, నిజంగా మనం ఎక్స్పీరియన్స్ చేస్తేనే తెలుస్తుంది. ఇలాగా వెన్నంతా తీసుకున్నాక మంచినీళ్ళలో టూ త్రీ టైమ్స్ బాగా వాష్ చేయాలండి. ఇలా వాష్ చేసిన తర్వాత ఇంకా స్టవ్ మీద పెట్టుకోవాలన్నమాట. సిమ్లోనే పెట్టాలి, లోపల గెరిట ఉండాలండి ఏదైనా, ఎందుకంటే బయటికి పొంగిపోయే ఛాన్స్ ఉంటుందన్నమాట. మనం ఇది పెట్టేసి అలాగా మన పనుల్లో ఉండకుండా కాస్త గమనించుకుంటూ ఉండాలి. హైలో పెడితే మటుకు పైకి పొంగిపోయి స్టవ్ మీద పడిపోతుంది, అందుకని చెప్తూ ఉన్నాను. ఫస్ట్ అయితే కొంచెం హైలో పెట్టి కాస్త మెల్ట్ అయిన తర్వాత నేను సిమ్లో పెట్టేశానండి. ఇంకా చాలా టైం పడుతుందన్నమాట. అది నెమ్మదిగా అలా అవుతుంది, హాఫ్ అన్ అవర్ లేకపోతే ట్వంటీ మినిట్స్ అలా అయిపోతుంది. చెప్పాలంటే చాలా ఈజీనే. బయట మనము ప్రిజర్వేటివ్స్ ఏవైనా యాడ్ చేసి ఉండొచ్చు, బయట ఉన్న నెయ్యిలో ప్యూరిటీ లేకపోయి ఉండొచ్చు. సో అలాంటివన్నీ డౌట్స్ లేకుండా మనం ఇంట్లోనే చేసుకున్నాం అనుకోండి, పిల్లలకి హ్యాపీగా ఇవ్వచ్చు, మనం కూడా హ్యాపీగా మన చేతులతో తయారు చేసుకున్న నెయ్యిని ఇంకా బాగా ఆస్వాదించవచ్చు. ఒకసారి తప్పకుండా ఇలా ట్రై చేయండి. చాలా ఈజీ అనమాట. దీంట్లో సక్సెస్ అవ్వకపోవడం అనేది ఏముండదు, పక్కాగా చాలా బాగా వస్తుంది. ఇలాగ మధ్యలో కొంచెం అలా కలుపుతూ ఉండాలండి. కలిపితే ఏంటంటే అడుగున ఏదైనా ఉన్నా మాడిపోకుండా ఉంటుందన్నమాట. నెయ్యి అయ్యింది అని ఎలా తెలుస్తుందంటే ఇలాగ ట్రాన్స్పరెంట్గా అయిపోవాలి. దాంట్లో నెయ్యి అంతా కూడా మనకు తెలుస్తుంది, స్మెల్ వస్తుంది. తర్వాత ఇలాగ బ్రౌన్గా మొత్తం అంతా కూడా అయిపోవాలి. ఆ తర్వాత ఫైనల్గా నేనైతే కరివేపాకు వేసానండి. లేదంటే మనం తమలపాకు కూడా వేసుకోవచ్చు. అలా వేయడం వల్ల మనకి నెయ్యికి మంచి ఫ్లేవర్ యాడ్ అవుతుంది. ఒకసారి మీరు ఇలా ట్రై చేయలేదు అనుకుంటే తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. నా దగ్గర తమలపాకు పైన గార్డెన్లో ఉంది కానీ తీసుకొని రాలేదు. సో కరివేపాకు ఇంట్లోనే ఉంది, వేసేసాను. ఇలా వేసిన తర్వాత స్టవ్ ఆపేసేసి కొంచెం ఇలా తెరమూత పెట్టుకున్నానండి. ఇంకా చల్లగా అయిన తర్వాత కంటైనర్లో వేద్దామని, లేకపోతే ఏదైనా చిన్న వాటర్ అలా పడ్డా కూడా చెడిపోతుంది నెయ్యి, అందుకనేసి. ఆ తర్వాత ఇలా ఫిల్టర్ చేస్తూ ఉన్నాను. ఈ ఫిల్టర్ నేనైతే ఆగ్రోమెక్లో తీసుకున్నాను. ఇలాంటి మోడలు ఎక్కడైనా దొరుకుతాయండి. ఇవి మనకి నెయ్యి ఇలా ఫిల్టర్ చేసుకోవడానికి, కషాయాలు ఫిల్టర్ చేసుకోవడానికి బాగుంటుంది. క్లీనింగ్కి ఇంకా సూపర్ ఈజీ అనమాట. నెయ్యి అయితే మొత్తంగా ఒక నాకు తెలిసి వన్ కేజీనో లేకపోతే లోపల ఎయిట్ హండ్రెడ్ గ్రామ్స్ అలా వచ్చి ఉండొచ్చు. చాలా టేస్టీగా రవ్వ రవ్వగా ఉంటుందన్నమాట నెయ్యి. ఇలా తెరమూత పెట్టుకొని కాస్త చల్లారిన తర్వాత మూత టైట్గా క్లోజ్ చేసి, నేనైతే ఫ్రిడ్జ్లో పెట్టనండి, షెల్ఫ్లోనే పెట్టుకుంటాను. నాకైతే అసలు పాడవదు. ఇలాగ గట్టిగా అయిపోయిన తర్వాత మూత పెట్టేసి షెల్ఫ్లో పెట్టేసుకున్నాను. ఇంకా ఎవ్రీడే నేను దోశలకి లేకపోతే ఇడ్లీలోకి లేదంటే రైస్లోకి ఇలా యూస్ చేస్తూ ఉంటానండి. ఒక్కొక్కసారి చికెన్లో కూడా యూస్ చేస్తాను. ఇంకా కొన్ని రెసిపీస్లోకి లేదంటే పప్పు రసం తిరగమాత వేసేటప్పుడు అలా కూడా యూస్ చేస్తాను నెయ్యి. అందుకనే నాకు నెయ్యి తొందరగానే అయిపోతూ ఉంటుంది. ఆ తర్వాత వెన్న చేశానని చెప్పాను కదా, ఆ వెన్న చేసేటప్పుడు ప్రాసెస్లో ఇలాగ వాటర్ వస్తుందన్నమాట. ఇదంతా నేను పడేయకుండా ఇలా స్టోర్ చేస్తూ ఉన్నానండి క్యాన్లో. ఇది నెక్స్ట్ డే నేను వెళ్ళి గార్డెన్లో మొక్కలన్నిటికీ ఇస్తాను. అలా ఇవ్వడం వల్ల మొక్కలకి మంచిగా పోషకాలన్నీ అందుతాయి. పువ్వులు మొక్కలకి పువ్వులు బాగా వస్తాయి, కాయలున్న మొక్కలకి కాయలు బాగా వస్తాయి.
అందుకనేసి అలా చేస్తూ ఉన్నాను. ఆ తర్వాత ఇంకా నైట్ మా బాబు కోసం అయితే పాలకూరతో వేపుడులాగా చేసి ఫ్రైడ్ రైస్ లాగా చేసేసానండి. సింపుల్, ఏం లేదు. పాన్లో ఆయిల్ తీసుకొని కొంచెం ఆనియన్స్ వేసి కొంచెం వేగిన తర్వాత పాలకూర చిన్న చిన్నగా తరిగి వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత కొంచెం జీరా పౌడర్ వేసాను, కాస్త పసుపు వేసాను. ఆ తర్వాత చిల్లుల్లిపాయ కారం ఉంటుంది కదా, వెల్లుల్లి ఎండుమిరపకాయలు సాల్ట్ వేసి గ్రైండ్ చేసిన పౌడర్ అనమాట చిల్లుల్లిపాయ కారం. అది లాస్ట్లో ఫైనల్గా వేసుకుంటే సరిపోతుందండి. నేనైతే సింపుల్గానే చేస్తాను, మళ్ళీ దీంట్లో రకరకాల మసాలాలు ఏవి వేయను. టేస్ట్ అయితే బాగుంటుంది. ఇంకా రైస్ యాడ్ చేస్తాం కాబట్టి కాస్త సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. మామూలుగా అయితే ఆకుకూరలకి ఇంత తక్కువ క్వాంటిటీ చేసేటప్పుడు సాల్ట్ అనేది అవసరం లేదు, బట్ రైస్ వేస్తూ ఉన్నాను కాబట్టి కాస్త సాల్ట్ అనేది యాడ్ చేశాను. ఇలాగా ఐరన్ కడాయిల్లో ఏది చేసినా కూడా సూపర్ టేస్టీగా మంచిగా రోస్ట్ అవుతుందండి. అదొక డిఫరెంట్ ఫ్లేవర్ అనమాట. ఇదైతే నేను ఎప్పుడో అమెజాన్లో తీసుకున్నాను, నాకైతే గుర్తులేదు. ఇప్పుడైతే బోల్డ్ అన్ని చోట్ల దొరుకుతూ ఉన్నాయి కదా. ఆ తర్వాత కొంచెం రైస్ వేడివేడిగా చేశాను. రైస్ యాడ్ చేసేసి మా బాబుకి ఇచ్చానండి. ఎప్పుడైనా నైట్ మా వారు నేను చపాతీ కొబ్బరి పచ్చడి తీసుకునేట్టయితే మా బాబు కొబ్బరి పచ్చడి అస్సలు ఇష్టం లేదనమాట. సో తనకైతే ఇలాగ రైస్ ఏదైనా ఆకుకూర కానీ లేకపోతే క్యారెట్ కానీ ఇలాగ ఫ్రైడ్ రైస్ లాగా చేసి ఇచ్చేస్తానమాట. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అలా కాదు అనుకుంటే మనము ఇందాక వేపి పెట్టుకున్నాం కదా పాలకూర కర్రీలాగా వచ్చింది కదా, దాన్ని మనం డైరెక్ట్గా చపాతీలో కూడా తీసుకోవచ్చు, లేదంటే యాజ్ it is అలా కూడా తీసుకోవచ్చు. హెల్త్కి చాలా మంచిది పాలకూర. పాలకూరలోకి టొమాటోస్ మిక్స్ చేయడం మంచిది కాదంటారు కదా, అందుకనే నేనైతే యాడ్ చేయలేదండి. అంతేనండి ఈరోజు నా వీడియో. మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. సర్వేజనా సుఖినో భవంతు. Thank you.